Bigg Boss season 8లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా మారుతుందనే చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం ఈ వారం డబల్ ఎలిమినేషన్ ఉండబోతుందని తెలిసిందే. ఇక ఇందులో భాగంగానే 12వ వారం నామినేషన్స్ లోకి 5 మంది వచ్చారు. అయితే ఈ 5గురు కూడా టాప్ 5 కంటెస్టెంట్సే. అసలైన చిక్కు ఏంటి అంటే ఈ వారం యష్మి లేదా పృథ్వీ వీళ్ళిద్దరూ కూడా ఎలిమినేట్ అయిపోతారు, డబల్ ఎలిమినేషన్ జరిగితే అని అంతా ఫిక్స్ అయ్యారు. కానీ అఫీషియల్ ఓటింగ్ ప్రకారం చూస్తే నబిల్ చాలా తక్కువ స్థానంలో చాలా తక్కువ ఓటింగ్ లో కొనసాగుతున్నాడని తెలిసిందే. అంతేకాకుండా యష్మి కన్నా నబిల్కి ఇంత తక్కువ శాతం ఓటింగ్ జరిగిందంటే కొంచెం ఆశ్చర్యకర విషయం అనే చెప్పాలి. మొత్తానికి డబుల్ ఎలిమినేషన్ ఉంటే నబిల్ లేదా యష్మి వీళ్ళిద్దరూ కూడా ఎలిమినేట్ అవుతారని తెలిసిందే. ఏదేమైనా సరే నబిల్ ఎలిమినేషన్ అయితే గనక ఖచ్చితంగా ఇది షాకింగ్ ఎలిమినేషన్ అనే చెప్పచ్చు. ఎందుకంటే నబిల్ కి ఓటింగ్ బాగా పడుతుందని అనుకున్నారు, కానీ నబిల్ కి ఓటింగ్ అనేది చాలా తక్కువ పడింది. ఏదేమైనా సరే మరి 12వ వారం నామినేషన్స్ లో అది కూడా డబల్ ఎలిమినేషన్ లో ఎవరు ఎలిమినేట్ అవుతారనేది మీరు కామెంట్ చేయండి. ఒకవేళ యష్మి నబిల్ ఎలిమినేట్ అవుతే ఇది ఖచ్చితంగా షాకింగ్ ఎలిమినేషన్ అనే చెప్పచ్చు. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.